నమస్తే అండి, మీరు చూస్తుంది ఖుషి ప్రాపర్టీస్. నా పేరు కృష్ణారెడ్డి. ఈరోజు అయితే ఒక టూ బిహెచ్కే ఇండిపెండెంట్ హోమ్తో అయితే మేము ముందుకు రావడం జరిగిందండి. మొట్టమొదటిసారిగా కనుక ఎవరైతే మా ఛానల్ని ఫస్ట్ టైం చూస్తున్నారో వారు తప్పకుండా షేర్ చేయండి, లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేసి బెల్ ఐకాన్ అయితే క్లిక్ చేయవలసింది అయితే మీకు కోరడం జరుగుతుందండి. మీరు చూస్తున్న ఈ టూ బిహెచ్కే ఇండిపెండెంట్ హోమ్ వచ్చేసి రామగుండం కార్పొరేషన్ గోదావరిఖని దుర్గానగర్ నుండి అయితే ఈరోజు అయితే మన ఛానల్ ద్వారా సేల్కి వచ్చిందండి. ఇది total two two forty two square yards అయితే దీని అయితే కంప్లీట్ చేయడం జరిగిందండి. దీని ఫేసింగ్ వచ్చేసి WEST FACING అండి. దీనికైతే G plus one permission ఉందని అయితే మనకైతే బిల్డర్ అయితే చెప్పడం జరుగుతుందండి. కేవలం ఇరవై రోజుల్లో దీన్ని అయితే కంప్లీట్ చేసి మనకైతే ఆక్యుపై చేస్తానని అయితే బిల్డర్ అయితే చెప్పడం జరుగుతుందండి. మార్క్ గోదావరిఖని మార్కండేయ కాలనీ మెయిన్ రోడ్డుకు ఇది కేవలం త్రీ హండ్రెడ్ మీటర్ డిస్టెన్స్లో అయితే ఇల్లు అయితే ఉండడం జరుగుతుందండి. దీనికి ఓనర్ కోట్ చేసిన ప్రైస్ వచ్చేసి కేవలం నైంటీ త్రీ ల్యాక్స్ అయితే చెప్పడం జరుగుతుందండి. ఇదైతే ఫిక్స్డ్ ప్రైస్ కాదు, మీరు కూర్చొని మాట్లాడుకోవచ్చండి. ఇంటికి సంబంధించిన అన్ని డాక్యుమెంట్స్ అయితే క్లియర్గా ఉన్నాయండి. మీకు లోన్ ఫెసిలిటీ కూడా మేమైతే కల్పిస్తామండి. మరిన్ని మంచి వీడియోస్తో మళ్ళీ కలుద్దాం. మీ Krishna Reddy. Thank you, thank you, thank you.